హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి శివరాత్రి రోజు తీసిన వీడియో. ముందుగా అందరికీ హ్యాపీ మహాశివరాత్రి అండి. అంటే మార్నింగ్ సిక్స్కే ముగ్గేసాను. కొంచెం వెలుతురు ఎక్కువ లేదు కాబట్టి ముగ్గు అనేది కనిపించదని ఇప్పుడైతే తీసేసాను. ఈరోజు మార్నింగ్ టిఫిన్ వచ్చేసి మా హస్బెండ్ అయితే కొంచెం రాగి జావ అయితే చేయమన్నారు. పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు కదా, నేనైతే చేసేసాను. ఎలాగో మనం ఫాస్టింగ్ అయితే ఉంటున్నాము కదా, అలానే వాళ్ళ వరకు అయితే కొంచెం రాగి జావ చేశాను. నేను సింపుల్గా ఈ విధంగానే రాగి జావ అయితే చేసేసుకుంటాను, అందరికీ తెలుసు కదా. కానీ మనం ఎక్స్ట్రా కొంచెం ఇంకేమైనా యాడ్ చేసుకోవాలంటే ఇందులో కొంచెం ఓట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఓట్స్, డ్రై ఫ్రూట్, పెరుగు, అలాగే కొద్దిగా పాలు, కొంచెం బెల్లం వేసి కూడా పిల్లలకైతే మనం చేసేయచ్చు. నేను నార్మల్గా అయితే కొంచెం సాల్ట్తో ఎక్కువ చేశాను. అంటే వీళ్ళకి ఫస్ట్ నుంచి నేను సాల్ట్తో కొంచెం అలవాటు చేశాను. అప్పుడప్పుడు కొంచెం మజ్జిగ వేస్తాను, అది సమ్మర్ టైంలో. అస్సలు ఇంకా కొంచెం తినన్నప్పుడు కొంచెం బెల్లం వేసి అయితే వేసి ఇస్తాను. అంటే కొంచెం బెల్లం వేయడం వల్ల స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు, చాలా హెల్తీ కూడా. ఈ సమ్మర్లో అయితే డైలీ పెట్టండి పిల్లలకి, చాలా హెల్తీ కదా పిల్లలకైనా పెద్దలకైనా. నేనైతే నార్మల్గా ఫస్ట్ ఒక బౌల్లో వాటర్ వేసుకొని వాటర్ అంతా మరిగిన తర్వాత రాగి జావ ఒక three to four tablespoon వరకు అయితే వేసుకొని, అంటే మీకు ఎంత కావాలో అంత అయితే వేసుకొని వాటర్ వేసుకొని ఉండలు అనేది లేకుండా కలిపేసుకోవాలి. ఇప్పుడు వాటర్ అనేది కొంచెం ఎసురు వచ్చిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న రాగి మిశ్రమాన్ని కూడా వేసేసుకొని బాగా ఒక నిమిషం పాటు అయితే కలిపేసుకోవాలి. ఎందుకంటే మనకి రాగి పిండి కాబట్టి వెంటనే ఉండలు కడుతుంది. ఇలా కలిపేసుకొని సిమ్లో ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకున్నట్టయితే మనకు రాగి జావ అనేది ప్రిపేర్ అయిపోతుంది. రాగి జావ చేసిన తర్వాత మా పిల్లలకైతే తినిపించేసిన తర్వాత నేనైతే స్నానం అనేది చేసేసి పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. పూజ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మేమైతే ఇప్పుడు టైం వచ్చేసి టెన్ థర్టీ ఏమో అవుతుంది. అంటే మార్నింగ్ వెళ్తే కొంచెం పిల్లలు లేవలే కదా, వాళ్ళతో కొంచెం ఇబ్బంది అవుతుందని మేమైతే కొంచెం టెన్ థర్టీ లెవెన్కి అయితే మార్నింగ్ అయితే టెంపుల్కి వెళ్ళాము. చూడండి, అంతా చాలామంది మార్నింగే వచ్చి వెళ్ళారు. ఇప్పుడు కొంచెం తక్కువ మంది ఉన్నారు. అంటే కొంచెం పిల్లలతో వెళ్ళాం కాబట్టి ఈజీగా అయిపోతుంది. మేము లోపలికి వెళ్ళి దర్శనం చేయించుకున్న తర్వాత మా పాపనైతే అక్కడ నిలబడి ఫోటో తీస్తాను, అస్సలు ఉండట్లేదు అందరు చూస్తున్నారని. లోపలికి వెళ్ళి మేమైతే దర్శనం అయితే చేయించుకున్నాము. ఇక్కడ వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళు కూడా దర్శనం చేయించుకునే లోపు మేమైతే ఇక్కడైతే కూర్చున్నాము వాళ్ళ కొరకు. ఇది వచ్చేసి నేను మ్యారేజ్ కాకముందు నేను ఫాస్టింగ్ ఉన్నా, కానీ అది నాకు ఎప్పుడూ సరిగ్గా ఉన్నట్టు అనిపించలేదు. ఎందుకంటే తినకుండా ఉండేది తినకుండా ఉండేది అంటే ఫ్రూట్స్ గిట్లా పాలు గిట్లా తీసుకునేదాన్ని. కానీ మధ్యలో ఎందుకో నిద్ర టైంలో అయితే కొంచెం నాకైతే అప్పుడప్పుడు కొంచెం జస్ట్ ఒక గునుకైతే తీసేది. అలా తీసినా కూడా మనం ఉండి ఉండే లేనట్టే కదా. అంటే నాకు అంతకుముందు అయితే నేనైతే ఎప్పుడు కరెక్ట్గా లేనట్టే అనిపించింది. తినకుండా ఉండే కానీ నిద్ర అయితే జస్ట్ అట్లా కొన్ని కన్నా తీసేది. కానీ మళ్ళీ ఇప్పుడు పెళ్ళైన తర్వాత ఇప్పుడు seven years తర్వాత అయితే నేనైతే మళ్ళీ ఉంటున్నాను. పెళ్ళికి టూ ఇయర్స్ ముందైతే అంటే నేనైతే లేను. మళ్ళీ తర్వాత ఇప్పుడు seven years నేనైతే ఈరోజైతే ఉంటున్నాను. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇప్పుడంటే పిల్లలు కూడా పెద్దోళ్ళు అయిపోయారు కదా, ఈసారైనా మనం నిద్రపోకుండా ఉండాలని బాగా ఫిక్స్ అయితే మనస్ఫూర్తిగా కోరుకొని నేనైతే ఉన్నాను. ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ ప్రసాదం అయితే పిల్లలకైతే ఇచ్చారు, వాళ్ళైతే తింటున్నారు. తిన్న తర్వాత ఇప్పుడు మన గుడి గోపురంలో ముందు శివలింగాన్ని అయితే ప్రస్ ప్రతిష్ఠించారన్నమాట. అక్కడ ఒక రెండు మూడు అయితే ఫోటోలు అయితే దింపేశాను మా పాప వాళ్ళని. కానీ ఇంకా చేతిలో ప్రసాదం ఉంది కాబట్టి తను తినుకుంటూనే ఉంది తినుకుంటూనే ఉందన్నమాట. మీరు కూడా ఎంతమంది ఇలా జాగారాలు ఉన్నారు ఉన్న వాళ్ళైతే కామెంట్ చేయండి. నేనైతే నేనైతే ఫస్ట్ టైం లాగానే ఫీల్ అవుతున్నా, ఎందుకంటే మనం నిద్రపోతే లేనట్టే కదా. ఈసారి అయితే ఫస్ట్ టైం నేను ఫీల్ అవుతున్నా, మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేశాను ఉండడం అన్నట్టు, అంటే నిద్రపోకుండా ఉండాలని. ఇక్కడ ఫొటోస్ అన్ని దిగిన తర్వాత నేనైతే ఒక పక్కన కొద్దిసేపు అయితే కూర్చున్నాను. అక్కడ పిల్లలైతే కొంచెం ఇంకా ప్రసాదం అయితే తింటున్నారని. మీలో ఎంతమంది జాగరణ ఉంటారండి? అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఎవరెవరు ఫాస్టింగ్ ఉంటున్నారు, అలాగే నిద్రపోకుండా ఎంతమంది ఉన్నారు, నాలాగా కూడా నిద్రపోయి ఎవరైనా ఉన్నారా అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి ప్రసాదం తిన్నారు కదా, తిన్న తర్వాత హ్యాండ్ వాష్ అయితే చేసుకొచ్చుకుందామని వెళ్ళారు. వెళ్ళొచ్చిన తర్వాత మేమైతే ఇక టెంపుల్ నుండి అయితే ఇంటికైతే బయలుదేరాము. మేము టెన్ అంటే లెవెన్ అయింది టెంపుల్కి వెళ్ళేసరికి, మళ్ళీ ఒక వన్ అవర్ అయితే పట్టింది. తర్వాత మేమైతే ఇంటికి వచ్చిన తర్వాత ఇంటికి వచ్చేసిన తర్వాత చూడండి అప్పటికే ఎండ అనేది ఫుల్గా అయిపోయింది. ఇక మార్నింగ్ నుండి ఏం తినలేదు, ఇక కొంచెం పాయసం అన్న చేద్దాం అన్నట్టు నేనైతే ఇక్కడైతే పాయసానికి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి నేను అంతకుముందు డీమార్ట్కి వెళ్ళినప్పుడైతే ఆ పుచ్చగింజలు అవి అవి ఉంటాయి కదా, అలాగే గుమ్మడి గింజలు అవన్నీ నేను ఒకటే డబ్బాలో వేసాను అనమాట, కొన్ని ఉన్నాయని. తర్వాత ఇప్పుడు నేను వాటర్ మిలన్స్ అదే పుచ్చగింజలు నేనైతే వెతుకుతున్నా కొంచెం పాయసంలో వేస్తే బాగుంటుందని. ఇక నేను చాలా రోజులకు మళ్ళీ స్టాండ్ పెట్టి వీడియో తీసుకుంటే మా జున్నుగాడు వచ్చేసి అయితే ఊకే దాన్ని స్టాండ్ అయితే పట్టుకుంటాను అనమాట. సెల్ ఎక్కడ పడిపోతుందని నాకు భయం అవుతుంది, అందుకే నేను ఎక్కువ స్టాండ్ కూడా పెట్టాను. పెట్టకపోవడానికి కారణం కూడా వీడే, నేను పెట్టగానే వెంటనే వచ్చి లాగేస్తాడు, సెల్ పడిపోతుంది. అందుకే ఆ టెన్షన్ ఆ భయంతోనైతే నేను ఎక్కువ స్టాండ్ అనేది పెట్టను, ఎప్పుడో ఒకసారి అలా పెట్టేస్తాను. చూడండి ఇప్పుడు ఉన్నాయి ఇక్కడ డ్రై ఫ్రూట్స్, అలాగే బాదం పప్పు. ఇక్కడ వచ్చేసి నేను పచ్చి కొబ్బరి మనం టెంపుల్లో కొట్టాము కదా అదొకటి, అవి చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి, అలాగే పుచ్చ గింజలు గుమ్మడి గింజలు ఉంటాయి కదా అవన్నీ నేనైతే బాగా మనం నెయ్యి వేసి నెయ్యిలో అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అలాగే మనం సేమ్ సేమియాని కూడా నేను ఇక్కడ వన్ కప్పు వరకు అయితే తీసుకొని సేమియాని కూడా బాగా బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనకు సేమియా పాయసం అనేది మంచిగా టేస్ట్గా వస్తుంది అనమాట.
నేను అసలు ఫ్రూట్స్ కూడా ఏం మా హస్బెండ్ తీసుకున్నారు కానీ నాకు అంత ఎందుకో ఇంట్రెస్ట్ అయితే లేదు తినాలని. ఓన్లీ నిన్న మామూలుగా ఆర్డర్ పెట్టాడు రెండు కొబ్బరి బొండాలు, అలాగే జామకాయలు, అరటి పండ్లు, గ్రేప్స్ అవేదో పెట్టేసి, కానీ నేనైతే ఎక్కువైతే ఇష్టంగా అయితే తినలేదు. ఎందుకంటే నాకు అంత ఫ్రూట్స్ ఊరికే పదే పదే ఫాస్టింగ్ ఉన్నాము కదా అని ఊరికే తినుకుంటే అయితే ఉండలేము. నాకు అసలు ఫ్రూట్స్ అంతగా తినడం అయితే ఇష్టం ఉండదు. ఇప్పుడు వచ్చేసి అయితే టైము టూ అవుతుంది. ఇప్పుడు కొంచెం ఆకలి అయితే అనిపిస్తుంది కాబట్టి కొంచెం అయితే పాయసం అయితే చేస్తున్నాను. అలాగే మా కృషిగా చెప్పినాను అనమాట, టెంపుల్లో ఏడుస్తుంటే ఏడవకు, ఇంటికి వెళ్ళాక పాయసం చేస్తాను. తనకు పాయసం అన్నా స్వీట్ ఐటమ్స్ అన్నా చాలా ఇష్టం అన్నమాట. తన కొరకే నేను కొంచెం ఈవినింగ్ వరకు చిన్నగా చేద్దాం అనుకున్నా, కానీ అసలు ఆగట్లేదు. ఇప్పుడు నాకు కావాలి కావాలని ఏడుస్తుంటే సరేలే చేసేసిన తర్వాత తిని పడుకుంటుందని నేనైతే చేసేసాను. చూడండి ఇక్కడైతే మా వాళ్ళైతే పడుకున్నారు. మా జున్నుగడు అయితే లేచి నా మీదకి వచ్చేదో కూర్చున్నాడు. ఇప్పుడే ఫోర్ అవుతుంది కదా, ఒక కప్పు పాయసం తిన్న తర్వాత ఒక బనానా తిందామని తీసుకున్నాను. అంతే వీడు వచ్చి మళ్ళీ తీసుకున్నాడు. సర్లే వాళ్ళు తినని అని నేను ఇంకొకటైతే తీసుకుని అయితే తిన్నాను. నేను ఈరోజు మొత్తం వచ్చేసి టూకి వన్ కప్పు పాయసం, అలాగే ఇప్పుడు ఒక బనానా, మళ్ళీ ఈవినింగ్ ఒక కీర ఏమో తిన్నాను అంతే. ఎక్కువ కూడా తినాలనిపించలేదు, కొంచెం వాటర్ తాగేసాను కదా. ఇక్కడ వచ్చేసి టెన్ థర్టీ అవుతుంది. టెన్ థర్టీ తర్వాత మా పిల్లల్ని పడుకోబెట్టేసిన తర్వాత మా హస్బెండ్ ఎలాగో ఉన్నారు కదా, వాళ్ళని వాళ్ళ దగ్గర అయితే వదిలేసి నేను మా పక్కన ఉన్న అక్కయితే టెంపుల్కి అయితే బయలుదేరాము. మేము టెన్ థర్టీకి బయలుదేరాము నైట్. మేము వచ్చేసరికి చిన్నగా మాట్లాడుకుంటూ వచ్చేసరికి లెవెన్ అయితే అయిపోయింది. చూడండి ఇప్పుడు ఇప్పుడు ఏ ఊర్లోనైనా శివాలయాలు శివాలయం బాగా డెకరేట్ చేసి లైటింగ్తో ఫుల్గా అంటే చూడడానికి అందంగా ఉంటుందిగా. సరే మా మా కాలనీలో కూడా శివాలయం అయితే చాలా అందంగా రెడీ చేశారు. మేమైతే ఇక్కడికైతే వెళ్తున్నాము. వెళ్ళిన తర్వాత ఎంతమంది ఉంటారో చూడాలి. అంటే మేమైతే టెన్ థర్టీకే వచ్చాము. కళ్యాణం అనేది టూ కన్ టూకి అయితే ఉంది. నైట్ టూ రెండు గంటలకైతే ఉంది శివపార్వతుల కళ్యాణం. ఇంట్లోనే ఉంటే అలాగే నిద్ర వచ్చేస్తుందని మేము టెంపుల్కి అయితే ఇట్లా కొంచెం భజనలు అవన్నీ ఉంటాయి కదా, కొంచెం చాలామంది ఉంటారు, నిద్ర అనేది రాకుండా ఉంటుందని మేమైతే టెన్ థర్టీ టెన్ థర్టీకి అయితే వచ్చేసాము. ఎలాగో పిల్లలు కూడా పడుకున్నారు కదా అని. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ మనం ఇక్కడ కాళ్ళు అయితే కడిగేసు కడిగేసుకోవాలి. ఎందుకంటే మనం ఎంత స్నానం చేసి వచ్చినా కొంచెం టెంపుల్కి వెళ్ళే ముందు మనమైతే కాళ్ళు శుభ్రం కడుక్కొని లోపలికైతే వెళ్ళాలి. చూడండి ఇప్పుడంటే మేము వెళ్ళేసరికి ఇంకా మంది అయితే లేరు. చిన్న చిన్న కళ్యాణం వరకు టూ వన్ వరకు వస్తారు కావచ్చు. మేము వెళ్ళేసరికి కొంతమంది ఉన్నారు. ఇక్కడైతే చూడండి మంచిగా దీపాలతోని శివలింగం అయితే భలే చేశారు. నాకైతే బాగా నచ్చింది.
ఇంకా కొంచెం అయితే దీపం అయితే కొండెక్కాయి కొన్ని కొన్ని మధ్యలో. ఇంకా ఫస్ట్ ఫస్ట్ అయితే ఇంకా బాగుండేదంట. తర్వాత మేము లెవెన్ అయింది కదా, ట్వెల్వ్ థర్టీకి ఏమో ఫ్రూట్స్ అయితే ఇచ్చారు. ఇప్పుడు మామూలుగా watermelon, musk melon, grapes, orange ఇచ్చారు. దాని తర్వాత ఇంకొకటి వచ్చేసి ఏంటంటే కొంచెం కప్పులో ఆఫ్టర్నూన్ అన్నదానం జరిగిందంట, అందులో కొంచెం ఉప్మా కూడా వేసి ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి చూడండి, నైట్ టూకి చెప్పాను కదా శివపార్వతుల కళ్యాణం అని, అక్కడ డెకరేషన్ అయితే చేస్తున్నారు. దాని తర్వాత మీకైతే చూపిస్తాను, దాని సపరేట్ వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తాను. ఇక్కడ చూడండి, మన శివలింగం అని చెప్పాను కదా, భలే భలే కలర్స్తో భలే ఉంది. ఇక్కడ వచ్చేసి ఆర్కెస్ట్రా కూడా పెట్టారు వాళ్ళైతే, అంటే నేనైతే మళ్ళీ టీవీలలో ఎక్కడ చూడలేదు. ఇక్కడ వచ్చేసి లోపలికి వెళ్ళి హారతి తీసుకున్న తర్వాత ఫుల్గా దోమలు అయితే ఉన్నాయి, కొంచెం బయట కూర్చుందామని బయటకైతే వచ్చేసాము. దాని తర్వాత ఇక్కడ కళ్యాణికి కళ్యాణానికి అయితే రెడీ చేస్తున్నారు. మళ్ళీ మధ్యలో కొంచెం టీ అయితే ఇచ్చారు. అంటే చాలామంది లేరు, ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ఉంటారు అంతే. కానీ వాళ్ళు ఉన్న వాళ్ళకైనా కొంచెం స్పెషల్గా టీ పెట్టి ఇవ్వడం అయితే చాలా నచ్చింది. ఇప్పుడు టైం వచ్చేసి నాకు తెలిసి టూ అవుతున్నట్టుంది. ఇంకా కొంచెం కొద్దిగా లేట్ అయింది కళ్యాణం. టూ కని రాశారు కానీ స్టార్ట్ అయ్యేసరికి త్రీ అయిపోయింది. మధ్యలో కొంచెం టీ ఇచ్చారు. అంటే టీ ఎక్కువ అలవాట్లేదు కానీ మళ్ళీ నిద్ర వచ్చినట్టు అవుతుందని ఒక కప్ అయితే నేనైతే తీసుకున్నాను. కొంచెం వేడి వేడి తాగితే నిద్ర అనేది ఉండదు కదా.
చూడండి, ఇప్పుడు కళ్యాణం అయితే స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ టైం అండి, నేను పుట్టిన కంచెలో శివపార్వతుల కళ్యాణం అయితే చూడలేదు. ఈరోజు నాకైతే అదృష్టం, ఈరోజు అయితే నాకు అదృష్టం అయితే వరించింది. చాలా ఫస్ట్ టైం అండి. అసలు నేను కొంచెం ఆకలికి కూడా ఆగను, నిద్రకు కూడా ఆగను. కొంచెం ఆకలి అయినట్టు లేదు, నిద్ర వచ్చినట్టు ఒక్కసారి ఏమో అనిపించింది అంతే. నాకైతే చాలా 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 హ్యాపీగా అనిపించింది. మనస్ఫూర్తిగా నా జాగరణ అయితే కంప్లీట్ చేసేసాను. కళ్యాణం వీడియో కూడా నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి ఆర్కెస్ట్రా వాళ్ళు మంచిగా చాలా చాలా మంచి పాటలు అయితే పాడారు. అక్కడ వచ్చేసి కొందరు డ్యాన్స్ ఏమంటే డ్యాన్స్ కూడా వేస్తున్నారు. ఇదండి వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.